america లో భారతీయుల సంఖ్య అంతకంతకు పెరుగుతూ వస్తోంది. చాలా ఏళ్లుగా చైనా విద్యార్థులు ఫస్ట్ ప్లేస్లో ఉండేవారు. కానీ మొదటిసారి చైనాను దాటి india ఫస్ట్ ప్లేస్లోకి వచ్చింది. ఎస్, ఇప్పుడు యూఎస్లో ఉన్న విద్యార్థుల్లో అత్యధికులు భారతీయులే. గత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మొత్తం మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది భారతీయ విద్యార్థులు యూఎస్కు పై చదువుల కోసం వెళ్లారు. అదే చైనా విషయానికి వచ్చేసరికి ఈ సంఖ్య రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిదిగా తేలింది. తాజా లెక్కల ప్రకారం america లో మొత్తం అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్య పదకొండు పాయింట్ రెండు ఆరు లక్షలుగా ఉంది. అంటే మొత్తం సంఖ్యలో ఇరవై తొమ్మిది శాతం మంది మన భారతీయులే ఉన్నారు. ఇక్కడ మరొక ఆసక్తికర విషయం ఏంటంటే యుఎస్ వెళ్లే అంతర్జాతీయ విద్యార్థుల్లో అత్యధికులు భారతీయులే ఉండగా యుఎస్ వెళ్లే భారతీయుల్లో అత్యధికులు మన తెలుగువారే కావడం గమనార్హం. ఏకంగా యాభై ఆరు శాతం మంది తెలుగు విద్యార్థులు america కు వెళ్లారు. ఈ యాభై ఆరు శాతంలో ముప్పై నాలుగు శాతం మంది తెలంగాణ నుంచి, అయితే ఇరవై రెండు శాతం మంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఉంటున్నారు. అంటే యుఎస్ వెళ్లే వారి మూడు పాయింట్ మూడు లక్షల భారతీయ విద్యార్థుల్లో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది తెలుగువారే అన్నమాట. చూసారా america వెళ్లే విద్యార్థుల్లో మన డామినేషన్ ఎలా ఉందో? అయితే ఈ నెంబర్ ఫ్యూచర్లో మరింత పెరుగుతుంది తప్ప తగ్గదు. అసలు అసలు తగ్గే అవకాశమే లేదు కూడా. హైదరాబాద్లోని U S consular chief Rebecca Dram, మరో అధికారి అలెగ్జాండర్ మిక్ లారెన్ విశాఖ పర్యటనలో మీడియాకు ఈ విషయాన్ని వివరించారు. లాస్ట్ ఇయర్ మొత్తంగా చూసుకుంటే ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ వీసాలను ప్రాసెస్ చేశామని, ప్రపంచంలో ఏ దేశంలోనూ ఎన్ని వీసాలు జారీ చేయలేదని కూడా చెప్పారు. ప్రస్తుతం ఎక్కువ మంది విద్యార్థులు మాస్టర్స్ చదివేందుకే యుఎస్ వెళ్తున్నారని, వీరిలో భారతీయులు, అందులోనూ తెలుగువారే ఎక్కువ మంది ఉన్నారట. యుఎస్లో రాబోయే రోజుల్లో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సు చదివే విద్యార్థుల సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశం కూడా ఉందన్నారు. హైదరాబాద్లో ఈ వేసవి సీజన్లో నలభై ఏడు వేలకు పైగా విద్యార్థి వీసాలకు ఇంటర్వ్యూస్ కూడా నిర్వహించినట్లు తెలిపారు. ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతాతో పోలిస్తే హైదరాబాద్ కాన్సుల్ జనరల్లో నాన్ ఇమిగ్రెంట్ వీసాలు ఎక్కువగా జారీ చేస్తున్నట్టుగా వెల్లడించారు. గత ఏడాదిన్నర కాలంగా హైదరాబాద్లో యుఎస్ కౌన్సులేట్ సిబ్బంది రెండింతలు పెరిగినట్టు కూడా వెల్లడించారు. ప్రస్తుతం అయితే రోజుకు పదహారు వందల వీసాలు మంజూరు చేస్తున్నారు. ఆ సంఖ్యను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి రెండు వేల ఐదు వందల వరకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు కూడా చెప్పారు. ఇక్కడ మరొక ఆసక్తికర విషయం ఏంటంటే india నుంచి యుఎస్ వెళ్లే విద్యార్థులు మాత్రమే కాదు, యుఎస్ నుంచి కూడా india కు విద్యార్థులు భారీ సంఖ్యలోనే వస్తున్నారు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది నిజం. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో భారతీయ విద్యా సంస్థలో చేరుతున్న అమెరికన్ సంఖ్య మూడు వందల శాతం పెరిగింది.
ఇక ఈ సంవత్సరం అయితే వాషింగ్టన్లో మూడు నెలల పాటు H one B domestic revalidation ప్రోగ్రాంను పైలట్ ప్రాజెక్టుగా చేపడుతున్నట్టు రెబెకా డ్రామ్ తెలిపారు. america లో నివసిస్తున్న పదివేల మంది భారతీయుల హెచ్ వన్ బి వీసాలను రెన్యువల్ చేస్తామని చెప్పారు. వాళ్ళు ఆ పని కోసం స్వదేశానికి రావాల్సిన పని కూడా లేదని చెప్పారు. ఇక అన్నిటికంటే గుడ్ న్యూస్ తెలుగు విద్యార్థులకు చెప్పింది ఏంటంటే, ఏపీలో విశాఖపట్నం లేదా విజయవాడలో వీసా అప్లికేషన్ సెంటర్ ఏర్పాటుకు ప్రతిపాదనలు కూడా పంపామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో వీసా అప్లికేషన్ సెంటర్ ఏర్పాట్లపై ఎప్పటి నుంచో రిక్వెస్ట్లున్నాయి. ఇప్పుడు దానికి ప్రతిపాదనలు పంపి మోక్షాన్ని కలిగించారు. ఈ ప్రకటనతో తెలుగు రాష్ట్రాల నుంచి విద్యార్థులు, ఉద్యోగులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత ఎక్కువ మంది భారతీయులు america లో చదువుకోవడానికి, నివసించడానికి కమిటెడ్గా ఉన్నామని చెప్పారు రెబెకా. ఇందుకోసం వీలైనన్ని ఎక్కువ వీసాలు మంజూరు చేస్తామని కూడా చెప్పారు. విద్యార్థి, ఉపాధి, ఇతర వీసాల కోసం అపాయింట్మెంట్ వెయిటింగ్ టైంను మూడు నెలలకు తగ్గించినట్టు రెబెకా తెలిపారు. ఇక ఎక్కువ మంది విద్యార్థులు మాస్టర్స్ చదివేందుకే యూఎస్కు వెళుతున్నారని, రాబోయే రోజుల్లో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సు చదివే విద్యార్థుల సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు చెప్పుకొచ్చారు. మొత్తానికి అదే విషయం. యూఎస్లో చదువుకునే విద్యార్థుల్లో భారతీయుల సంఖ్య ఎక్కువగా ఉంది. అందులోనూ తెలుగు వాళ్ళ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం యూఎస్ తీసుకుంటున్న చర్యలతో ఈ సంఖ్య పెరుగుతుందే తప్ప తగ్గదు.